ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకోబోతుంది. నీళ్లను తరలించడానికి, నీళ్లను మళ్లించడానికి ఏకంగా భూగర్భంలో ఒక సొరంగం తవ్వుతున్నారు. అది కూడా 27 కిలోమీటర్ల దూరం వరకు ఆ సొరంగం తవ్వి అక్కడి నుంచి నీళ్లు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఇది ఒక బృహత్తరమైన ప్రాజెక్ట్ అని అనుకోవాలి. దీని వివరాలు చూసుకుంటే కనుక గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టులో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు కాదు, ఏకంగా 27 కిలోమీటర్ల సొరంగం తవ్వబోతున్నారు, టన్నెల్ అనమాట. ఇది గనక పూర్తయితే బొల్లాపల్లి జలాశయంలో నీటిని నిల్వ చేసి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్లకు తరలించడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఇది ఎక్కడ తవ్వుతున్నారు అంటే, ఎక్కడి నుంచి తవ్వాల్సి వస్తుందంటే నల్లమల అడవుల మీదుగా నీటిని మళ్లించాల్సి ఉంటుంది కాబట్టి సాధారణంగా ఇది చాలా క్లిష్టమైన ప్రాజెక్ట్ అని చెప్పాలి. అటవీ అనుమతులు పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ఆ భూగర్భ టన్నెల్ అయితే ప్రతిపాదిస్తున్నారు. దీంతో అటవీ పర్యావరణ అనుమతులు చాలా సులభంగా దొరుకుతాయి, ఎందుకంటే భూగర్భంలో వీళ్ళ సొరంగం వేసుకుంటారు కాబట్టి. అలాగే పొరుగు రాష్ట్రాలతో సంబంధం లేకుండా దిగువన పోలవరం నుంచి వరద జలాలే తీసుకుంటున్నందుకు కేంద్ర జల సంఘం కూడా అభ్యంతరం వ్యక్తం చేయదు, ఎలాంటి ఇబ్బంది ఉండదని. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి మొత్తం 3 చోట్ల నీటిని ఎత్తిపోయాలి, అంటే లిఫ్ట్ ఇరిగేషన్ అనమాట, ఎత్తిపోయడం. 2000 క్యూసెక్కులను తరలించేందుకు 118 కిలోమీటర్ల గ్రావిటీ కాలువ అయితే తవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు టన్నెల్ నిర్మాణం కూడా అవసరం, అంటే టన్నెల్ అంటే ఇదే. అలాగే నల్లమల రిజర్వ్ ఫారెస్ట్ ఈ ప్రాంతంలో వన్యప్రాణి సంరక్షణ అనేది చాలా కీలకం. అందుకే సొరంగం తవ్వాలి అనేది ప్రధాన ప్రతిపాదన. ఆ దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ మరో కీలకమైన అంశం ఏంటి అంటే ఈ సొరంగం ప్రారంభం, అలాగే నీరు బయటకు వచ్చే ప్రదేశాలు ఎక్కడా కూడా అటవీ ప్రాంతంలో లేకుండా చూస్తున్నారు. అంటే ఆ నీళ్లు మొత్తం అన్నీ కూడా అటవీ ప్రాంతంలోనే మొత్తం అంటే అటవీ ప్రాంతంలో నేలలోంచి పారతాయి అన్నమాట, నేలలోంచి కిందకి వెళ్తాయి సొరంగంలోంచి. ఈ సొరంగం కోసం దాదాపు 17,000 ఎకరాల అటవీ భూమి అవసరం. మొత్తం 17,000 ఎకరాల్లో 27 కిలోమీటర్లు దీన్ని తవ్వబోతున్నారు. బొల్లాపల్లి జలాశయంలోనే 15,000 ఎకరాలు కావాలి. ఏపీలో అలాగే కేంద్రంలో కూటమి ప్రభుత్వాలే ఉన్నాయి కాబట్టి అటవీ అనుమతులు అయితే పెద్ద కష్టమేం కాదు. కాకపోతే అటవీ భూమికి ప్రత్యామ్నాయంగా భూమి కూడా చూపించాలి కాబట్టి ఏది ఏమైనా ఒక అతిపెద్ద ప్రాజెక్టు, అతిపెద్ద క్లిష్టమైన నిర్ణయమే ఇప్పుడు ప్రభుత్వం తీసుకోబోతుంది. మరి ఇది కనుక సక్సెస్ అయితే నీళ్లు చాలా ఈజీగా మళ్లించవచ్చు అనేది ప్రధాన ఆలోచన.